హాయ్ అండి అందరికీ, this is Raj. ఎలా ఉన్నారు అందరూ? హోప్ బాగున్నారు, బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. నేను ప్రతి చోట ప్రతిసారి నా చెవిట్లో పడే మాట ఏంటంటే new year resolution, new year resolution అని చెప్పేసి. సో ప్రతి సంవత్సరం మారేది క్యాలెండర్లో డేట్లా, క్యాలెండర్లో ఇయర్సా, లేదంటే మారేది మనమా అనేది ఆలోచించుకోవాలి మనం ఎప్పుడైనా సరే. ఈరోజు నేను రిజల్యూషన్ కంటే రెవల్యూషన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ఏంటి దానికి దీనికి తేడా? ప్రతి ఒక్కరు కూడా కొత్త సంవత్సరం వచ్చేసరికి ఏదో ఒకటి మారాలి, ఈ సంవత్సరం నుంచే నేను మారాలి, గోల్ పెట్టుకోవాలి, లేదంటే పైసలు సంపాదించాలి, లేదంటే జిమ్కి వెళ్ళి మంచి బాడీ పెంచాలి, ఇవన్నీ పెట్టుకుంటారు. కానీ ఒక వారం రోజులు 10 రోజులు అయిన తర్వాత మొత్తం మర్చిపోతారు. మన గోల్స్ మారిపోతాయి, మన జీవిత శైలి మారిపోతుంది, మనం లేచే ఆ టైం మారిపోతుంది, మనం పెట్టుకునే అన్నీ మారిపోతాయి. 10 రోజులే దానికి వ్యాలిడ్ ఇస్తాం మనం. సో అది మనకి ఎప్పటికిప్పటికే కాదండి, ఏ సంవత్సరం కూడా క్యాలెండర్లో డేట్లు మారుతుంటాయి తప్పించి మన లైఫ్ మారదు. సో రిజల్యూషన్ అట్లుంటుంది, కానీ రివల్యూషన్ అనేది చాలా గొప్పది. అది మన హ్యాబిట్స్ని మారుస్తుంది, తర్వాత మన లివింగ్ ఆఫ్ స్టైల్ మారుస్తుంది, డిసిప్లిన్ అనేది మారుస్తుంది, ఎట్లుండాలి ఏంది అనేది. సో దాని గురించి మనం ఈరోజు మాట్లాడుతున్నాం. రిసొల్యూషన్ అంటే అది ఒక మాట, మనకు మనం ఇచ్చుకునే మాట. కానీ రివల్యూషన్ అంటే అది మన జీవితం కోసం తీసుకున్న ఒక నిర్ణయం. రివల్యూషన్ మన అలవాట్లలో మార్పు, మన ఆలోచనలో మార్పు, తర్వాత మన లైఫ్ స్టైల్ ఎట్లా ఉండాలి, ఏం చేయాలి, తర్వాత ఒక టైం వాల్యూ తెలుసుకోవాలి మన లైఫ్లో. ప్రతి సంవత్సరం రిసొల్యూషన్ వస్తుంది, అదొక మాట ఇచ్చేస్తాం మనకి మనం, తర్వాత మర్చిపోతాం. కానీ రివల్యూషన్ ఏంటంటే మన అలవాట్లు మార్చుకోవాలి, తర్వాత మన ఆలోచనలు మార్చుకోవాలి, మన ఆలోచన తత్వం మార్చుకోవాలి. మన లైఫ్లో విషయం ఏంటంటే సెల్ఫ్ రియలైజేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరు సెల్ఫ్ రియలైజ్ అవ్వాలి. మనం అసలు ఏం చేసాం, ఏం చేస్తున్నాం, మన ఏజ్ ఏంటి, మనం చేసే పని ఏంటి, మనం టైంని ఎట్లా యూజ్ చేస్తున్నాం, టైం వేస్ట్ చేస్తున్నామా లేదంటే టైంని ప్రాపర్గా యూజ్ చేస్తున్నామా. చూడండి, ఒక విషయం చెప్తా, జీవితంలో డబ్బు పోయిన వస్తుంది, కానీ టైం పోతే రాదు. సో మళ్ళీ నేను వెనక్కి వెళ్ళాలంటే వెళ్ళలేను కదా, లేదంటే ముందుకు వెళ్ళాలంటే వెళ్ళలేను. సో టైం అనేది రాదండి కదా. సెల్ఫ్ రియలైజేషన్ అయితేనే మనం టార్గెట్స్ రీచ్ అవుతాం, మన గోల్స్ అనేవి ప్రాపర్గా ఉంటే మన మైండ్ సెట్ మారుతుంది. సో ఇవన్నీ కూడా రిజల్యూషన్లో రావు, మన రివల్యూషన్, మన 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 అలవాట్లు మార్చుకోవాలి, మన మైండ్ సెట్ మార్చుకోవాలి, మన టార్గెట్స్ వైపు మనం పరిగెత్తాలి, చేయాలి. రోజు మనం చేసే అన్నెసరీ టాక్స్, మాటలు, డిస్కషన్స్, పనికి రాని చెత్త డిస్కషన్స్ అన్ని పెట్టుకునే బదులు, లేదంటే పనికిరాని రీల్స్ వాటి చూడొచ్చు, కానీ వాటిని కొంచెం సమయం, కొంచెం టైం అనేది మనం పెట్టుకోవాలి. సో 24 గంటలు పొద్దున్న లేచి నుంచి నైట్ పడుకునేదాకా అందులోనే ఉండకూడదు. ఆ టైంలో మన గోల్స్ సైడ్ మనం ఆలోచిస్తే, మన ఫ్యూచర్ ఏంటని ఆలోచిస్తే, సో మీకు ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది, ఖచ్చితంగా ఏదో ఒక మంచి ఆలోచన వస్తుంది. సో నోట్ డౌన్ చేసుకోండి. డైలీ డైలీ నైట్ పడుకునే ముందు ఈరోజు అంతా నేను నా గోల్ కోసం ఏం చేశాను అనేది ఆలోచన పెట్టుకోండి, ఆలోచించుకోండి. ఈరోజు ఏం తగ్గింది, రేపు దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ఆలోచించండి. సో రేపు ఫస్ట్ కదా, జనవరి 1 ఒక గోల్ పెట్టుకోండి. గోల్ పెట్టుకొని మధ్యలో వదిలేయకండి దాన్ని, దాన్ని చివరి దాకా తీసుకెళ్ళండి. ఈ ఇయర్లో నేను 6 ప్యాక్ చేయాలి, లేదంటే ఇయర్లో నేను నా బాడీని బిల్డ్ మంచిగా చేసుకోవాలి, లేదంటే ఇయర్లో నేను ఇంత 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 పైసలు నేను జమ చేసుకోవాలి, లేదంటే ఇయర్లో నేను మంచి జాబ్ సంపాదించాలి. సో ఇలాంటివి పెట్టుకుంటే టార్గెట్స్ ఖచ్చితంగా మీరు నెరవేరుస్తారు. డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్, ట్రస్ట్ మీ. డిసిప్లిన్ లేకపోతే ఏమీ ఉండదు. పొద్దున్న 5కి లేచి నువ్వు జిమ్ చేస్తేనే నీ బాడీ బిల్డ్ అవుతుంది. 10 రోజులు లేచి 11వ రోజు ఏ పోతాంలే, ఇవన్నీ మన వల్ల అయితలేదు, ఈ రిజల్యూషన్ ఏ పోతా ఉంటాయి, మారుతూ ఉంటాయి, నెక్స్ట్ ఇయర్ పెట్టుకుంటే మళ్ళీ ఇంకొక రిజల్యూషన్, అవన్నీ ఉండకూడదు. నెక్స్ట్ టార్గెట్ పెట్టుకుంటే అవన్నీ ఉండకూడదు. మనం ఒక్కసారి టార్గెట్ పెట్టుకుంటే దాన్ని మధ్యలో వదిలేయకండి ప్లీజ్. ఒక్కసారి ఆలోచించి చూడండి, ఒక్కసారి ఒక టార్గెట్ ఇయర్ సక్సెస్ఫుల్గా చేసి చూడండి, మీ లైఫ్ చాలా మారుతుంది నిజంగా. ఒక్కసారి ఒక వన్ ఇయర్ గట్టి కష్టపడితే, ఒక వన్ ఇయర్ మీరు గట్టిగా ఎఫర్ట్స్ పెడితే మీ లైఫ్ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. సో ఒక్కసారి మీరు మీ బిల్డ్ చేసుకుంటే మీ లైఫ్ని, అది మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. ఓకేనా? దాని మార్గం ఏంటి అనేది, దాని సొల్యూషన్ ఏంటి, నా టార్గెట్ నేను ఎట్లా రీచ్ అవ్వాలి, వాటి గురించి ఆలోచించండి. టైం వేస్ట్ అసలు చేయకండి. ఈ వాకింగ్కో జాగింగ్కో, తర్వాత మంచి హెల్దీ ఫుడ్ తీసుకొని, మంచి స్లీప్ తీసుకొని, ఇవన్నీ చేస్తే మైండ్ బాగా, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, మంచి ఆలోచనలు వస్తాయి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మంచి ఐడియాస్ వస్తాయి. సో దాన్ని మీ లైఫ్ మీద అప్లై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం పొద్దున్న లేవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఇవన్నీ కూడా కొంచెం కష్టంగా ఉంటాయి స్టార్టింగ్లో, బట్ తర్వాత తర్వాత అలవాటు అయిపోతుంది. ట్రస్ట్ మీ, ఈ పార్టీస్ కంటే, ఈ వీటికంటే కూడా డిసిప్లైన్, జిమ్ అనేది చాలా ఎంజాయ్మెంట్ ఇస్తుంది లైఫ్కి. అది మాత్రం నమ్మండి. ఎందుకంటే because నేను జిమ్ చేసేటప్పుడు నిజంగా ట్రస్ట్ మీ, పార్టీస్ అవన్నీ నాకు ఎంజాయ్మెంట్ ఇచ్చేవి కాదు. జిమ్ చాలా ఎంజాయ్మెంట్ ఇచ్చేది. జిమ్ అనేది ఒక నాలో మోటివేట్, నేను నా మనిషిని మోటివేట్ చేసే ఒక పని ఏదైనా ఉందంటే అది జిమ్. ఎర్లీ మార్నింగ్ లేవాలి, జిమ్కి వెళ్ళాలి, ఫుల్గా తినాలి, మంచిగా పడుకోవాలి, మన పని మనం చేసుకోవాలి, మన జాబ్ మనం చేసుకోవాలి. అందులో ఉండే సాటిస్ఫాక్షన్ ఈ పార్టీస్ కానీ, ఈ మందు కానీ, ట్రస్ట్ మీ, ఈ చెత్త అలవాట్లు ఏవి ఇవ్వవు. ఉంటుంది అలవాటు, బట్ అది లిమిట్ చేసుకోండి ఏదైనా సరే చెత్త అలవాటు ఉంటే. అండ్ కొంచెం ఇవన్నీ కూడా మెయింటైన్ చేయడం కొంచెం కష్టం స్టార్టింగ్లో, ఒక 10-15 డేస్, 1 మంత్ కష్టంగా ఉంటాయి. బట్ దాన్ని మీరు దాటేసి దాన్ని బ్రేక్ చేసి ముందుకు వెళ్ళిపోయారు అనుకోండి, ఈజీ అయిపోతుంది. అదొక ఎక్సర్సైజ్లా అయిపోతుంది. మీరు జిమ్ లేకపోతే ఉండలేరు, అట్లా అయిపోతుంది నిజంగా, ట్రస్ట్ మీ. అట్లనే ఈరోజు నేను జిమ్ చేయలేదు, అన్కంఫర్ట్ ఫీల్ ఉంటుంది. కొంతమంది భయం ఉండి చేయరు, కొంతమంది ఏంటంటే డబ్బులు అయిపోతాయేమో, లేదంటే మనం చేయగలమో లేదో, ఈ ఫియర్ అనేది మన మైండ్ నుండి తీసేయండి. ఫియర్ ఉంటే మీరు ఏం చేయలేరు. ఈ భయం ఉంటే నిజంగా చెప్తున్నా, మీ లైఫ్లో మీ గోల్స్ని వెళ్ళలేరు, అలా అని నూతిలో కప్పలా ఉంటారు. రిస్క్ చేయాలండి, రిస్క్ చేస్తే లైఫ్ బిల్డ్ అవుతుంది. పడిపోతే లేవండి, తప్పున్నది అనుకోండి నేర్చుకోండి, కానీ ఆగిపోకండి. అర్థమైందా? ఫెయిల్యూర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఫెయిల్యూర్స్ నుంచే కదా మనం ఏదైనా నేర్చుకోవాలి. ఫెయిల్యూర్సే చాలామంది పెద్దలు చెప్తారు, ఫెయిల్యూర్స్ అనేవి మనకు ఒక టీచర్స్ లాంటివి, చాలా నేర్పిస్తాయి. ఒక్కసారి ఫెయిల్ అయితేనే లైఫ్ అంటే ఏంటో తెలుస్తుంది. అలాంటి తప్పు ఇంకొకసారి చెయ్యరు. నేర్చుకోండి, ఏదైనా ఫెయిల్యూర్స్ నుంచి నేర్చుకోండి, బట్ ఆగిపోకండి, సరేనా? పడిపోతే లేవండి, కానీ ఆగిపోకండి. మీ మైండ్ మీరు మీ సెల్ఫ్కి మీరు ఒక గోల్ పెట్టుకున్న తర్వాత ఈ ఇయర్ స్టార్టింగ్లో, ఈ ఇయర్ చివరికి మీకు ఎలాంటి ఆలోచన రావాలి, ఎలాంటి మీకు మీరు మీ సెల్ఫ్తో మీరు అనుకోవాలంటే, అవును నేను ఇయర్ నేను స్ట్రాంగ్ అయ్యా, నేను ఇంప్రూవ్ అయ్యా, డెవలప్ అయ్యా, నేను డిసిప్లైన్డ్గా ఉన్నా, నేను అనుకున్న టార్గెట్స్కి నేను దగ్గర అయ్యాను, నేను రీచ్ అవుతున్నాను అని చెప్పి మీకు మీరు చెప్పుకోవాలి. మళ్ళీ December 31 వచ్చే వరకు ఎస్ నేను నా టార్గెట్ని రీచ్ అయ్యాను, నేను డిసిప్లైన్డ్గా ఉన్నా, నాలో మార్పు వచ్చింది, నేను చాలా మారాను అని చెప్పేసి ఆ ఇంప్రూవ్మెంట్ ఉండాలి. అదే మీ సెల్ఫ్ మోటివేషన్, అదే మీ సెల్ఫ్కి మంచి మోటివేషన్ ఇస్తుంది. ఇంకా మీరు ఫ్యూచర్లో ఇంకా బాగా ఇంకా బాగా అది అలవాటు అయిపోతుంది లైఫ్లో. సో అది మీరు ఆటోమేటిక్గా ఇట్లా డిసిప్లైన్డ్గా ఉంటేనే గోల్స్ వస్తాయి. మీకు ఆల్రెడీ లైఫ్ అంటే ఏంటో అర్థమైపోతుంది. సో వదిలేయండి ఈ తాలూకా ఏమంటే ఈ బద్ధకం, ఈ భయం మొత్తం వదిలేయండి. లైఫ్లో ఒక మంచి టార్గెట్ పెట్టుకోండి, లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయండి, డిసిప్లైన్డ్గా ఉండండి, మంచి ఫుడ్ తినండి, మంచి హెల్త్ మెయింటైన్ చేయండి, లైఫ్ మీద ఫోకస్ చేయండి. సో డెఫినెట్గా మీరు మంచి గోల్స్ ఖచ్చితంగా మీరు చేరుకుంటారు. చివరిగా నేను చెప్పేది ఏంటంటే నా ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, అందరూ హ్యాపీగా ఉండండి. ఒక గోల్ పెట్టుకోండి జీవితంలో. టైం పోతే మళ్ళీ రాదు, మనీ పోతే మళ్ళీ వస్తుంది, కానీ టైం పోతే మళ్ళీ రాదు. సో టైం వేస్ట్ చేయకండి, ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. మీ టార్గెట్ పెట్టుకోండి, ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. మళ్ళీ మీ అందరి నోటండి వినాలి, అవునన్నా మీరు చెప్పింది నిజమే, నేను పెట్టుకున్న టార్గెట్ నేను రీచ్ అయ్యాను 31కి. వీటన్నిటికీ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్ అండి. భయపడకండి, లేవండి, పరిగెత్తండి, పడిపోయినా మళ్ళీ లేవండి, పరిగెత్తండి, కానీ మధ్యలో మాత్రం ఆపొద్దు. సో నేను కూడా ఒక టార్గెట్ పెట్టుకుంటున్నా, revolution, not resolution, revolution. So నేను ఒక టార్గెట్ పెట్టుకుంటున్నా, డెఫినెట్గా నేను దాన్ని చేరుకుంటాను. అది రేపటి నుంచే నేను, రేపు జనవరి 1 కదా, రేపటి నుంచే నేను దాన్ని నేను ఆచరిస్తాను, రేపటి నుంచే నేను దాన్ని ఫాలో అవుతాను. నా టార్గెట్ రేపటి నుంచే స్టార్ట్ చేస్తాను, నా టార్గెట్ని చేరుకోవడానికి. అది కూడా మీరు రేపటి నుంచి చూస్తారు. So thank you so much. మీరు కూడా ఎప్పుడు మంచి హైట్స్కి వెళ్ళాలి, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ బాగుండాలి, చక్కగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో, అందరితో. Thank you so much. Love you all. Jai Hind.